అందరికీ నమస్కారం. అందమైన చర్మం కోసం 50 రకాల బ్యూటీ టిప్స్. అందంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ముఖం పైన మచ్చలన్నీ తొలగిపోయి మీ ముఖం కాంతివంతంగా మెరిసిపోవాలంటే ఈ వీడియోలో చెప్పే బ్యూటీ టిప్స్ తప్పనిసరిగా ఫాలో అవ్వండి. బ్యూటీ టిప్స్ బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన పని లేకుండా మీ ఇంట్లో ఉండే కొన్ని పదార్థాలతోనే మీ ముఖాన్ని కాంతివంతంగా చేసుకోవచ్చు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇష్టదైవం పేరుని కామెంట్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని పూర్తిగా చూడండి. చర్మంపై ఉండే మురికిని వదిలించడంలో బియ్యపిండి చక్కగా పనిచేస్తుంది. బియ్యపిండిలో కొంచెం పెరుగు కలిపి ముఖానికి అప్లై చేయండి. 10 నిమిషాల తర్వాత ముఖాన్ని క్లీన్ చేసుకోవాలి. మీ ముఖం బాగా మెరిసిపోతుంది. చాలామంది ముఖం పైన నల్లటి మచ్చలు ఎక్కువగా ఉంటాయి. నల్లటి మచ్చలు త్వరగా తగ్గిపోవాలంటే అరటిపండు గుజ్జుతో ఒక స్పూన్ పెరుగు కలిపి ఒక స్పూన్ శనగపిండిని వేసి పేస్ట్ లాగా తయారు చేసి ఆ పేస్ట్ని ముఖానికి అప్లై చేయండి. వారానికి 2 సార్లు ఈ చిట్కాను పాటిస్తే 3 వారాల్లో నల్లటి మచ్చలు తొలగిపోతాయి. మనలో చాలామంది తెల్లగా అవ్వాలని కోరుకుంటూ ఉంటారు. కానీ ఎన్ని చిట్కాలు పాటించినా ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఒక స్పూన్ నిమ్మరసం, ఒక స్పూన్ పాలను కలిపి మీ ముఖానికి అప్లై చేసి 20 నిమిషాల తర్వాత కడిగేయండి. మీ ముఖం ఖచ్చితంగా కాంతివంతంగా మెరిసిపోతుంది. అలాగే చిట్కాను పాటిస్తే మీ ముఖం తెల్లగా మారుతుంది. ప్రతిరోజు రాత్రి స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళుప్పు వేసి స్నానం చేయండి. ఒళ్ళు నొప్పులు తగ్గి ప్రశాంతంగా మీకు నిద్ర పడుతుంది. మనలో చాలామంది పెదాలు నల్లగా ఉంటాయి. మీ పెదాలు ఎర్రగా మారాలంటే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు కొబ్బరి నూనెతో పెదాలను మర్దన చేయండి. గులాబీ రంగులోకి మీ పెదాలు మారిపోతాయి. నెయ్యి తింటే బరువు పెరుగుతారని చాలామంది భయపడిపోతూ ఉంటారు. కానీ ప్రతిరోజు ఒక స్పూన్ నెయ్యిని తింటే చర్మం కాంతివంతంగా ఉంటుంది. అలాగే ముఖం పైన ముడతలు ఏర్పడవు. అలాగే బరువు తగ్గాలనుకునేవారు ప్రతిరోజు ఉదయం పరగడుపున ఒక స్పూన్ నెయ్యిని తినండి. శరీరంలో చెడు కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది. ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు అప్పటికప్పుడు మీ ముఖం కాంతివంతంగా కనబడాలంటే తేనెలో కొంచెం గంధం వేసి ముఖానికి అప్లై చేసుకోండి. మీ ముఖం వెంటనే మెరిసిపోతుంది. ముఖం పైన ముడతలు ఉన్నవారు కలబంద గుజ్జులో కొంచెం పసుపు వేసి ముఖానికి అప్లై చేయండి. ముఖంపై ముడతలు తొలగిపోతాయి. తెల్ల జుట్టు ఉన్నవారు కొబ్బరి నూనెలో కొంచెం నిమ్మరసం కలిపి ప్రతిరోజు తలకు అప్లై చేయండి. కేవలం 10 రోజుల్లోనే తెల్ల జుట్టు నల్లగా మారిపోతుంది. ముఖం పైన పింపుల్స్ ఉన్నవారు ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ముఖానికి తేనె రాసి ఉదయం గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకోండి. ఒక వారం రోజులు ఈ చిట్కాలను మీరు పాటించండి. ముఖం పైన పింపుల్స్ తొలగిపోతాయి. కొంతమందికి శరీరం అంతా తెల్లగా ఉన్నా మెడ మాత్రం నల్లగా ఉంటుంది. మెడ నల్లగా ఉన్నవారు బియ్యం పిండిలో కొంచెం పంచదారను కలిపి మెడపై బాగా రుద్దండి. మెడ తెల్లగా మారిపోతుంది.
ఎవరికైతే చుండ్రు సమస్యలతో బాధపడేవారు గుప్పెడు వేపాకులను నీటిలో మరిగించి ఆ నీటితో తలస్నానం చేయండి. వెంటనే చుండ్రు తగ్గిపోతుంది. అలాగే కాళ్ళ కింద నల్ల మచ్చలు ఉన్నవారు కాళ్ళ కింద వేపాకును పేస్ట్ని అప్లై చేయండి. పీరియడ్ సమయానికి రావాలంటే బొప్పాయి పండును ఎక్కువగా తినండి, కరెక్ట్ టైంకి వస్తుంది. స్త్రీలకు వచ్చినప్పుడు కడుపు నొప్పి ఎక్కువగా ఉంటుంది, అలాగే ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారు ఆ సమయంలో నిమ్మరసాన్ని తాగండి, కడుపు నొప్పి రాకుండా తగ్గుతుంది. బియ్యం కడిగిన నీటిలో ఎన్నో విటమిన్లు ఉంటాయి కాబట్టి వారానికి ఒకసారి బియ్యం కడిగిన నీటితో తలస్నానం చేయండి. జుట్టు రాలకుండా చాలా ఒత్తుగా పెరుగుతుంది. అధిక బరువుతో బాధపడేవారు నీటిలో మెంతులను నానబెట్టి ఆ మెంతి నీటిని ప్రతిరోజు తాగండి, త్వరగా బరువు తగ్గుతారు. ముఖం పైన మచ్చలు తొలగిపోయి మీ ముఖం తెల్లగా కనబడాలంటే వారానికి 2 సార్లు తులసాకుల పేస్ట్ని మీ ముఖానికి అప్లై చేయండి. పాదాలకు పగుళ్ళు ఉన్నవారు ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు పాదాలకు కొబ్బరి నూనెను రాసుకోండి, పాదాల పగుళ్ళు తగ్గిపోతాయి. చాలామంది ముఖం జిడ్డుగా ఉంటుంది. ముఖం పైన జిడ్డు తొలగిపోవాలంటే నిమ్మరసంలో చిటికెడు పసుపు వేసి ముఖానికి రాసుకోండి, జిడ్డు తగ్గిపోయి మీ ముఖం నివారిస్తుంది. జుట్టు బాగా మెరిసిపోవాలంటే కోడిగుడ్డు సొనలో అరటిపండు గుజ్జును వేసి తల వెంట్రుకలకు అప్లై చేయండి, వెంట్రుకలు మెరిసిపోతాయి, చాలా సాఫ్ట్గా మెరిసిపోతాయి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.